ఇది ఎంత తాగినా నాకేం బాగోలేదు. ఇది తాగితే కొంచెం బాగా అనిపిస్తోంది. ఎంతో కొంత మిగిలుంటుంది. ఇంత కొంచెం తాగితే నాకు పనిచేయదు.
బావా, ఎక్కడికెళ్తున్నావు? మర్చిపోయావా? మామయ్య నిన్ను ఇంట్లోంచి బయటికెళ్ళొద్దని చెప్పారుగా.
ఓ గాడ్, వీడందరికీ చెప్పేస్తాడు. గోవిందా, నేను చల్లగాలి పీల్చుకోవడానికి బయటికి వెళ్తున్నాను, ఫ్రెష్ ఎయిర్.
అర్థం చేసుకోగలను బావా, ఎంతైనా నేను నీ బామర్దిని కదా, నీ పోలికే వచ్చింది. నీకు తెలుసా, ఎవరైనా నన్నేదైనా పని చేయొద్దని చెప్పినప్పుడు నాకదే పని చెయ్యాలనిపిస్తుంటుంది. కానీ నేను ఆ పని చేసి తీరుతాను.
అందుకేగా నేను ఈ ఇంట్లో అందరికన్నా కూడా నువ్వంటేనే ఇష్టపడతాను.
కుడుములు కోవా నిండినవి.
అంటే?
నువ్వు బయటికెళ్తున్నావు కదా, తిరిగొచ్చేటప్పుడు నా కోసం కుడుములు తీసుకురా, కోవా నిండినవి. లేదంటే.
<laughs> అలాగే.
అందుకేగా ఈ ఇంట్లో అందరికన్నా నువ్వంటేనే నాకెక్కువ ఇష్టం.
నర్మదా, పొయ్యిలో కట్టెలైపోయినాయి చూడు, వెళ్ళి తీసుకొనిరా.
అలాగే వదినమ్మా.
నువ్వు పిండి కలుపుతూ ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
వెళ్ళు.
కేశవ్, కేశవ్.
కేశవ్ బాబు బయట చల్లగాలి పీల్చుకునేందుకు వెళ్ళాడత్తయ్యా.